పాకిస్తాన్తో ఘర్షణ తీవ్రమవుతున్న పరిస్థితుల్లో భారత్ తీసుకున్న ఓ కీలక నిర్ణయం శత్రువు వెన్ను విరిచేలా చేసింది. తన అమ్ముల పొదిలోని బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూజ్ క్షిపణుల్ని వ్యూహాత్మకంగా వినియోగించటంతో అప్పటి వరకు అణ్వాయుధాలున్నాయంటూ ప్రగల్భాలు పలికిన దాయాది దేశం వెన్నులో వణుకు పుట్టింది. మొత్తం పరిస్థితే మారిపోయింది. పాకిస్తాన్ అధికారిక రాజధాని ఇస్లామాబాద్ అయినా పాలన మొత్తం జరిగేది రావల్పిండి నుంచే. ఇక్కడ చక్లాలోని ఆ దేశ ఆర్మీ చీఫ్ కార్యాలయం నుంచే సైన్యానికి ఆదేశాలు వెళుతుంటాయి. శనివారం తెల్లవారుజామున భారత్ లక్ష్యంగా ఎంచుకున్న పాక్లోని కీలక ప్రాంతాల్లో రావల్పిండి సమీప నూర్ ఖాన్ వైమానిక స్థావరం అత్యంత ప్రధానమైనది. ఇక్కడ గగనతల రిఫ్యూలర్ ట్యాంకర్ విమానాలు, భారీ రవాణా విమానాలున్నాయి. అప్పటికి పాకిస్తాన్ సైన్యం ఢిల్లీ లక్ష్యంగా ప్రయోగించిన ఫతాహ్ లెవెన్ బాలిస్టిక్ క్షిపణుల్ని భారత బలగాలు గగనతల రక్షణ వ్యవస్థ ఎస్ ఫోర్ హండ్రెడ్తో మధ్యలోనే పేల్చివేసింది. శుక్రవారం అర్ధరాత్రి శ్రీనగర్ నుంచి నలియా వరకు ఇరవై ఆరు లక్ష్యాలపై పాక్ క్షిపణులు, డ్రోన్లు ప్రయోగించగా వాటన్నింటినీ భారత రక్షణ దళాలు సమర్థంగా అడ్డుకున్నాయని అధికారులు వెల్లడించిన విషయం తెలిసిందే. ప్రతిగా భారత్ శనివారం తెల్లవారుజామున అత్యాధునిక క్షిపణులు, గైడెడ్ మ్యూనిషన్, లాయిటరింగ్ మ్యూనిషన్ను వాడినట్లు తెలుస్తోంది. వీటిలో బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూజ్ క్షిపణులు అత్యంత కీలక పాత్ర పోషించాయి. సుఖోయ్ థర్టీ ఎంకేఐ యుద్ధ విమానాల ద్వారా ప్రయోగించిన బ్రహ్మోస్ క్షిపణులు పాకిస్తాన్ భూభాగాల లోపలి వరకు వెళ్లి ఆ దేశానికి చెందిన పలు వైమానిక స్థావరాల్ని దెబ్బతీశాయని వివిధ వర్గాల నుంచి అందుతున్న సమాచారం తెలియచేస్తోంది. ధ్వంసమైన వైమానిక స్థావరాల్లో రఫీకి, మురీద్, నూర్ఖాన్, రహీం యార్ఖాన్, సుక్కుర్, చునియన్, పర్సూర్, సియాల్కోట్ ఉన్నాయి. పంజాబ్ ప్రావిన్స్లోని రఫీకి వైమానిక స్థావరం అత్యాధునిక విమానాలకు కేంద్రం. పదివేల అడుగుల రన్వే ఇక్కడి ప్రత్యేకత. అత్యవసర ల్యాండింగ్ స్క్రిప్ట్లు ఉన్నాయి. పంజాబ్ ప్రావిన్స్లోని చక్వాల్లో మురీద్ ఉంది. ఇక్కడ కీలక వైమానిక స్థావరం ఉంది. మానవరహిత సాయుధ డ్రోన్లను ఇక్కడ నిల్వ చేస్తుంటారు. ఇస్లామాబాద్ అత్యంత సమీపంలోని రావల్పిండిలో నూర్ఖాన్ వైమానిక స్థావరం ఉంది. పాక్ ఉన్నత స్థాయి జనరల్స్ ఇక్కడ భేటీ అవుతారు. ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ కార్యాలయం కూడా చక్లాలోనే ఉంది. ముఖ్యమైన ఈ వైమానిక స్థావరాల్ని భారత్ దెబ్బతీయడంతో పాకిస్తాన్కు ఎటూ పాలుపోని పరిస్థితి ఏర్పడింది. అంతకు ముందే ఆ దేశ గగనతల రక్షణ వ్యవస్థల్ని పేల్చివేయడంతో భారత క్షిపణుల్ని శత్రు సైన్యం గుర్తించలేకపోయింది. ఈ పరిస్థితుల్లో తమ వద్ద ఉన్న అణ్వాయుధాల్ని వినియోగించటం ఏమో కానీ వాటిని కాపాడుకోవడమూ కష్టమని స్పష్టం కావడంతో పాక్ నాయకత్వం చేతులెత్తేసింది. శనివారం మధ్యాహ్నానికి కాల్పుల విరమణకు సిద్ధమైందని రక్షణ నిపుణులు విశ్లేషిస్తున్నారు.